హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇప్పుడైతే టైం 6 అవుతుందన్నమాట. 4:30కి లేచినా ఇంకా పని కాలేదు. ఇంక ఈరోజు బుధవారం కదా, దేవుడికి నైవేద్యం ఏదో ఒకటి పెట్టాలి, అదే చేస్తున్నాము. ఈరోజు రోజు ఏదో ఒకటి హల్వా అలాంటివి చేస్తాము. ఈరోజు పరమాన్నం చేస్తున్నాను, అందుకని ఈరోజు పరమాన్నం అయితే కాస్తున్నాను బెల్లంతో. స్వామికి మళ్ళీ జలుబు చేసిద్దని చెప్పేసి. బాగా ఇలా ఉడికితేనే బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఒక పక్క పాలు కాసి పెట్టాను, వేడివేడిగా పోస్తే ఇరిగిపోతాయి కదా, చల్లారాలి. అందుకని ఒక పక్క సాయికి అన్నం అయితే కడిగి పెట్టాను. మా స్వామి అన్నీ చదివేశాడు ఈరోజు, అష్టోత్తరాలన్నీ చదివి రెడీగా ఉన్నాడు అనమాట కొబ్బరికాయ కొట్టడానికి. ఇంకా నైవేద్యం పెడితే హారతి ఇచ్చేసుకోవటమే. నాదే లేట్ అయిపోయింది ఈరోజు. ఇంకా బయట చాలా పనులు ఉంటాయి, కడగటం, ఊడవటం, ముగ్గులు వేయటం, ఇల్లంతా క్లీన్ చేసుకోవటం, చాలా పనులే ఉంటాయి కదా, అందుకని లేట్ అయిపోయింది అనమాట. అయిపోయింది, ఇక చల్లారితే వేసేయటము. మా సాయి చక్కగా లేచి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయాడు. 6 అయింది కదా, వెళ్ళాలి కదా. బయట ఆకాశ దీపాలు, ముగ్గులు, అసలు బాగా చల్లగాలి వేస్తుందండి. అసలుకి నిన్న ఇవాళ వాతావరణం మారిపోయింది కదా, అందుకనే చల్లటి గాలులు, దీపాలు కూడా నిలబడట్లేదు, అంత చల్లగాలి మొత్తం కూడా. చాలా వరకు ముగ్గులు వేసాను, రోడ్డు మొత్తం కడిగి అక్కడ వరకు ఇదిగోండి అదంతా కడిగి ముగ్గులు వేసుకుంటూ వచ్చేసరికి చాలా టైమే పట్టిద్ది. తులసమ్మకి చక్కగా పూలు పెట్టి దీపారాధన అయితే చేసాము. ఇంకా పరమాన్నం రెడీ అయిపోయింది. పాలు వేసి చక్కగా దేవుడికి నివేదిస్తున్నాడు స్వామి. కడ్డీలు ఇదిగోండి. బుధవారం బుధవారం ఇలా కంపల్సరీగా కొబ్బరికాయ కొట్టి చక్కగా ఏదో ఒక నైవేద్యం పెట్టాలి. రోజు తాంబూలం, అటుకులు, పటికి బెల్లం పెడతాము. ఈరోజు మటుకి ఇలా పెడతాం అనమాట. అయ్యప్ప స్వామికి స్పెషల్ కదా. బుధవారం స్వామివారి పుట్టినరోజా స్వామి పుట్టినరోజు సందర్భంగా బుధవారం బుధవారం ఆయనకి ఇష్టమైన రోజు. అలాగే వినాయకుడికి కూడా ఇష్టమైన రోజు అన్నమాట ఈ బుధవారం.
తమలపాకు.
తమలపాక
ఇవి కలుషం లేని నీళ్ళు కదా.
కొబ్బరి నీళ్ళు అవి.
ఇదిగోండి, హారతి ఇచ్చిన తర్వాత ధూపం వేయాలి కదా. కొబ్బరి చిప్పనైతే ఇలా కాల్చి, నా దగ్గర పాత కత్తెర ఉంది, నేను మిషన్ నేర్చుకునేటప్పుడు ఉపయోగించే కత్తెర అనమాట అది. ఇప్పుడు ఆ కత్తెరతో ఇలా కొబ్బరి చిప్పను పట్టుకొని కాల్చాలి. మనకి అప్పటికప్పుడు అంటే బొగ్గులు దొరకవు కదా, ఇంకా పొయ్యి వెలిగించి బొగ్గులు చేస్తే అంత టైం ఎవరికి ఉంటుంది. అందుకని ఇలాంటి కొబ్బరి చిప్పతో కాల్చి ధూపం అయితే వేస్తామన్నమాట. సగం అలా అంటుకుంటే చాలు, ఇంక తీసేయచ్చు కదా.
ఎందుకంటే ఇటు ఇటు ఉంది కాబట్టి.
ఇంకా ఆవు పేడతో చేసిన పిడకలతో వేస్తే చాలా మంచిది. ఇదిగోండి కొబ్బరి చిప్ప అలా పట్టుకుంటే ఒక నిమిషం కాలిపోయిద్ది మొత్తం కూడాను. నేను ఇంకొక పక్క వంట చేయాలి కదా, టైం అవుతుంది. పప్పుకైతే రెడీ చేస్తున్నాను. ఈరోజు దోసకాయ పప్పు అనమాట. అదిగోండి కొబ్బరి చిప్ప కాలిపోవచ్చింది, అయిపోయింది. దానికి ఇంకా చక్కగా కాలి ఆ మంట అనేది ఆరిపోతుంది, చక్కగా నిప్పులు వచ్చేస్తాయి అన్నమాట. అదిగో నిప్పులు వచ్చేసినాయి రెడీగా. ఇంకా సాంబ్రాణి వేసుకోవటమే. స్వామి
స్వామి శరణం. నేను వీడియో తీసుకున్నాను అనుకున్నానే. స్వామి శరణం శరణం అండి.
ఇదిగోండి నిప్పులు వచ్చేసినాయి కదా, చక్కగా ఇప్పుడు సాంబ్రాణి వేసుకోవచ్చు. మేము గుగ్గిలం సాంబ్రాణి కలిపి వేస్తాము స్వామివారికి ప్రతిరోజు కూడాను. అసలు స్మెల్ మటుకి మామూలుగా రాదు, ఇల్లంతా అదే స్మెల్ వస్తుంది. ఇంకా మనం వేసుకునే బట్టలు కూడా అవే స్మెల్. ఈ వాసన ఒకసారి బట్టలకు పట్టుకుందంటే పోదు. ఇల్లంతా వేసుకోవాలి మొత్తం, మూల మూల గది గది అన్నీ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అలా వేసుకుంటాం రోజు కూడాను.
ఇంకా దేవుడికి ప్రసాదం నివేదించిన తర్వాత ఇలా తలుపు అయితే వేస్తామన్నమాట. ఒక 5 నిమిషాలు ధూపం ఆ నైవేద్యం అంతా పడేలాగా వేస్తాం.
కాదు, బుధవారం ఎవరు పాయసం పెట్టారు కొంతమంది.
పాయసం. ఇంకా దేవుడికి వాళ్ళు బుధవారం కదా, చాలామంది ప్రసాదాలు నైవేద్యాలు పెట్టుకుంటారు. అయ్యప్ప దీక్ష వేసుకున్న వాళ్ళు. స్వామి కొంచెం సౌండ్ తగ్గి. ఇంకా గడి ఇలా 3 సార్లు కొట్టి పూజ గది అనేది తీయాలన్నమాట. ఒక ఎక్కడ తీయకూడదు. చక్కగా ఇల్లంతా ధూపం ఉంటుంది చూడండి. ఇంకా నేను వంట చేయాలి, ఇప్పటికే చాలా టైం అయింది. ఆల్రెడీ పప్పు పెట్టేశాను, అన్నం కూడా అయిపోయింది. ఇక టిఫిన్ సంగతి చూడాలి, ఇడ్లీ వేయాలి, దోశ, చట్నీ ఇవన్నీ రెడీ చేయాలన్నమాట. ఇంకా ఈరోజు దేవుడికి పరమాన్నం కాసాం కదా, అదైతే తాగుతున్నాము. కింద వేసేసావా? చిన్నగా వెయ్యి, పడిపోయిద్ది.
స్పూన్ ఒకటి.
ఇంకా అది ఎవరింటికి వస్తే వాళ్ళకి వేయాలన్నమాట, ఇవ్వాలి.
ఏమైంది?
స్వామి స్పూన్ ఇచ్చే.
సర కాగిపోతుంది స్పూన్.
ఇంకా అన్నీ రెడీ చేశాను కదా, ముందు దేవుడికి నివేదించిన తర్వాత అయితే తినాలి. స్వామికి కూడా పని టైం అవుతుంది, అందుకని హడావిడిగా ఉన్నాడు. చక్కగా దేవుడికి అంతా ఇరికైపోయింది చాలా, ఇక్కడ పెట్టుకోవాలన్నా కూడా. అందుకే కొంచెం పూజ అయిన తర్వాత ఇలా మెస్సి మెస్సిగా ఉంటుంది, ఏమనుకోకండి. దేవుడికి కంపల్సరీగా తినేటప్పుడు హారతి తీసుకోవాలి, నివేదించాలి. ఇంకా మా సాయిని స్కూల్కి పంపించాను. టిఫిన్ అంతా సర్ది, ఇంకా మా పాప కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకొని తినడానికి ఏం లేకపోతే అన్నీ తీసుకొని వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. ఈ గ్యాప్లోనే 5 నిమిషాలు 10 నిమిషాల గ్యాప్లోనే జరిగినాయి అనమాట. ఇంకా కాఫీ అయితే కలుపుకొని తాగేస్తున్నాను. తాగేసి పనులు చేసుకోవాలి. బయట ఇడిచిన బట్టలు బోల్డ్ ఉన్నాయి, అన్నీ పొద్దున్న తడిపి పెట్టేస్తానులేండి. ఇంకా గిన్నెలు కడగాలి, మిషన్ దగ్గర వరకు అయితే బోల్డ్ ఉందన్నమాట, అవంతా చేసుకోవాలి. ఏం చేస్తాను చెప్పండి. ఇంకా వీడియో తీయటం ఆపేద్దాం అనుకుంటున్నాను, ఇంకా చాలా వర్క్ ఉంది కదా వీడియోతో కూర్చుంటే, అందుకే నేను పెద్దగా వీడియోలు అప్లోడ్ చేయను. మిషన్ దగ్గర వర్క్ ఉంది, అందుకు నాకు ట్రైప్యాడ్ లేదు. ట్రైప్యాడ్ లేకుండా ఈ వీడియోలన్నీ అప్లోడ్ చేస్తా, యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను అంతే. ట్రైప్యాడ్ లేకుండా అసలు యూట్యూబ్లో వీడియోస్ రావడమే కష్టం అనమాట. నేను అలానే పెడుతున్నాను, కొనుక్కోలేదు. ఒకసారి కొనుక్కుంటే విరిగిపోయింది, మంచిది కొనుక్కోలేదు. ఈసారి మంచిది కొనుక్కొని వీడియోస్ బాగా తీయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఏం చేస్తాను చెప్పండి.
ఇదిగోండి, వాళ్ళందరికీ టిఫిన్లు పెట్టేసరికి ఇంటి పరిస్థితి ఇలా ఉంది. మొత్తం సర్దుకోవాలి. దేవుడి పూజ గదిలోనే వంటగది కదా, ఇవన్నీ నీట్గా సర్దుకోవాలన్నమాట. ఎంగిలి అస్సలు ఉంచకూడదు, చిన్న ప్లేట్ స్పూన్ కూడా ఉంచకూడదు అనమాట. మొత్తం తీసేస్తాను ఇప్పుడు. మొత్తం గిన్నెలు కూడా కడిగేసేయాలి. మొత్తం కాఫీ కలిపితే తాగేసి మా స్వామి వెళ్ళిపోతారు. బయట ఎక్కడ ఏమి తాగరనమాట. మంచినీళ్ళు కూడా ఇంటి దగ్గర నుంచే తీసుకువెళ్తారు. అందుకని చెప్పేసి నేను అన్నీ ఇంట్లోనే పెట్టిస్తాను. ఏం చేస్తాము, పక్క నీళ్ళు వస్తున్నాయి. బాత్రూమ్లు కానించి మొత్తం కడిగి క్లీన్ చేయాల్సింది మనమే. దీంట్లో పంచదార వేయటం మర్చిపోయినట్టు. స్వామి పంచదార వేయలేదుగా, ఊరక పాలు వరకు పెట్టావు.
అయ్యి నీళ్ళు పోయాక సంవత్సరం.
నీళ్ళు ఒక చుక్కలు కూడా నీళ్ళు పడిపోతే బాగో స్వామి. ఒక చుక్క కూడా నీళ్ళు కలపకూడదు కాఫీలో. అసలు పొద్దున గ్యాస్ స్టవ్ అంతా నీట్గా తుడిచా, మళ్ళీ చూడండి అబ్బేబే ఎంత జిడ్డు వచ్చింది. తిరగమాతలు వేస్తాను, చట్నీ తిరగమాత, పప్పు తిరగమాత వేసాను. మా స్వామికి ఏమో షుగర్ ఎక్కువ ఉండాలి, నేనేమో షుగర్ తక్కువ. మా ఇద్దరికి నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంది అన్నిట్లో, కానీ అడ్జస్ట్ అయి ఉంటాము. తగులు పడము, చిన్న చిన్న తగులు రాకుండా ఉండవు. కాఫీ కలిపి ఇచ్చేస్తాను. ఓకే అండి, బాయ్. అయితే ఇంకా మిషన్ దగ్గర బ్లౌజులన్నీ కట్ చేసుకోవాలి, హెమ్మింగ్ చేసుకోవాలని నేనే చేసుకోవాలి కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి. రోజు చెప్పే మాటలే కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో, ఇంకేం వీడియోలు కావాలో మన ఛానల్లోకి మీరు సలహాలు ఇస్తే వాటిని బట్టి పాటిస్తాను. బాయ్ అండి.